అందరికీ నమస్కారం. Welcome to double seven media. అతి ప్రచారం వలన కూడా ఒక్కొక్కసారి విమర్శలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. మన రాష్ట్రంలో ఇప్పుడు కూటమి నాయకులపై సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రోల్స్ చేస్తున్నారు. మనకు మొంథా తుఫాన్ రావడం జరిగింది. అయితే దాని ప్రభావం రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో మాత్రమే చూపింది. ఎక్కువ వర్షాలు కురిశాయి, అలాగే పంటలు నష్టపోయారు, కొన్ని చోట్ల చెట్లు కూలాయి, స్తంభాలు పడిపోయాయి. ఇలా చాలా రకాలుగా ప్రజలు ఇబ్బంది పడ్డారు. కాకినాడ, మచిలీపట్నం జిల్లాలతో పాటు అటువైపున్న పలు జిల్లాల ప్రజలు మాత్రం మొంథా తుఫాన్ దెబ్బకు ఇబ్బంది పడ్డారు. అయితే దీనిపైన ఒక వర్గం మీడియా చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని పొగుడుతూ అతి ప్రచారం చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు సోషల్ మీడియా యాక్టివిస్టులు వారిపైన విస్తృతంగా ట్రోల్స్ చేస్తున్నారు. కొన్ని మీడియాలు అయితే చాలా దారుణంగా అతి ప్రచారం చేశాయి. ఒకవేళ మొంథా తుఫాన్ చేతికి దొరికేటట్టయితే చంద్రబాబు గారు దాంతో పోరాడి వెనక్కి పంపించే శక్తి ఆయనకుంది. అలాగే మొంథా తుఫాన్ను చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరూ ఎదుర్కోలేరు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా అనుభవం ఉన్న నాయకుడు, చాలా తుఫాన్లు చూసి ఉంటాడు. ఆయన తుఫాన్లు వచ్చినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలనో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఏ రాష్ట్రాల్లోనైనా తుఫాన్ వచ్చినప్పుడు కొంతమంది ముఖ్యమంత్రులు చంద్రబాబు గారిని అడిగి సూచనలు, సలహాలు కూడా తీసుకుంటారని ఆ వర్గం మీడియా చాలా విధిగా ప్రచారం చేసింది. ఎంతలా అంటే అది ఇంకా మొంథా తుఫాన్ను మొత్తం చంద్రబాబు గారే నిలిపేశారు, ఇక దానిని రాకుండా అడ్డుకున్నారు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆయన మెంతా తుఫాన్ను తరిమి కొట్టారు అనే విధంగా ప్రచారం చేశారు. అయితే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలను ఎవరూ ఆపలేరు. ఆ వైపరీత్యాల వలన నష్టాలు జరిగితే వాటి నివారణకు ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయి. మొంథా తుఫాన్ అయినా, అలాగే హుద్హుద్ తుఫాన్ అయినా, ఏ తుఫాన్ అయినా అది ప్రకృతి వైపరీత్యాలు. అవి ఎప్పుడు వస్తాయో తెలీదు, ఏ విధంగా వస్తాయో కూడా తెలియదు. ఎప్పుడు ఏ జిల్లాలో ఏ రాష్ట్రంలో దాని ప్రభావం ఉంటుందో కూడా మనము అంత ఈజీగా తెలుసుకోలేము. కాకపోతే వాతావరణ శాఖ ఉంది కాబట్టి ఇదో ఫలానా సమయంలో ఫలానా రోజుల్లో తుఫాన్ ప్రభావం ఉండబోతుంది, ఫలానా జిల్లాలలో ఈ ప్రభావం ఉంటుంది, ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అనే విధంగా వాళ్ళు సూచనలు సలహాలు ఇస్తారు. అంతకుమించి ఆ తుఫాన్ను ఎవరూ ఆపలేరు. ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే నష్టాలు జరిగిపోతూ ఉంటాయి. కాకపోతే ప్రజలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి తుఫాన్లు వచ్చినా లేదా ప్రజలకు ఏదైనా జరిగినా వారికి సహాయ సహకారాలు అందించి వారిని ఆదుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అలాగే IT శాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు ఉన్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి కాబోయే నేత లోకేష్ బాబు గారు. నెక్స్ట్ ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన ప్రజల్లో రాజకీయంగా మంచి గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు కొన్ని విషయాలలో ఒక వర్గం మీడియా అతి ప్రచారం చేస్తుంది. అలా ప్రచారం చేయడం వలన ఖచ్చితంగా అంతో ఇంతో నష్టం కలుగుతుంది. మంచి చేసి అతి ప్రచారం చేసుకున్న ఒక విధమైన ఇబ్బందులు తప్పవు. అలాగే చెడు చేసి ఎక్కువ ప్రచారం చేసుకుంటే అనేక ఇబ్బందులు తప్పవు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం గురించి ఒక వర్గం మీడియా అతి ప్రచారం చేసింది, చేయరాని ప్రచారం చేసింది. దాంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక కారణమైంది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్మించబోతున్నారు, ఇదిగో ఈ విధంగా ఉంటుందని రకరకాల డిజైన్లతో వాళ్ళు పేపర్లలో టీవీలలో చూపించడం జరిగింది. ఇదే నిజం అనుకొని ప్రజలు నమ్మారు. కానీ ఆ ఐదేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి కాలేదు. కానీ వీళ్ళు చేసిన అతి ప్రచారం వల్ల ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అప్పట్లో నమ్మకం కోల్పోయింది. అలాగే రాష్ట్రానికి ఇన్ని పెట్టుబడులు వచ్చాయి, అన్ని పెట్టుబడులు వచ్చాయి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే సాధ్యమవుతుంది అంటూ రకరకాల ప్రచారాలు చేశారు. అవి అనుకున్నంతగా మన రాష్ట్రానికి నిధులు రాలేదు, ఎక్కువగా కంపెనీలు కూడా రాకపోవడంతో అది కూడా ప్రజల్లో వ్యతిరేకత పెంచడానికి ఒక కారణమైంది. ఇక్కడ మనం చెప్పదలుచుకునేది ఏంటంటే, ఒక వర్గం మీడియా అతిగా మాట్లాడుతూ చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని పొగడడం వలన వారికి నష్టం కలుగుతుంది అనే అంశాన్ని మరుస్తున్నారు. చంద్రబాబు గారి పైన, తెలుగుదేశం పార్టీ పైన ఆ వర్గం మీడియాకు అభిమానం ఉంది కాబట్టి ఖచ్చితంగా వారైతే వాళ్లకు మంచే చేయాలనే ఉద్దేశంతో మాట్లాడతారు. కానీ ఆ మాటలు మితిమీరిపోతున్నాయి. ప్రజలు అసహించుకునేలా మాట్లాడుతున్నారు. తుఫాను చేతికి దొరికేటట్టయితే చంద్రబాబు గారు పట్టుకొని తిప్పి వెనక్కి పంపించేవారు అంటే ఆ జర్నలిస్టు ఎలా మాట్లాడుతున్నారో ఒక్కసారి మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందడానికి ఒక వర్గం మీడియా అయితే చాలా కష్టపడుతుంది. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పైన అనేక రకాలుగా కథనాలు రాస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అలా జరిగింది, ఇలా జరిగింది, ఏదేదో రాస్తున్నారు. కానీ అది రాయడం ఒక ఎత్తు అయితే వాళ్ళు లబ్ధి పొందడానికి అతి ప్రచారం చేయడం వలన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగింది. ఇది కావాలంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీపై గతంలో ఆ వర్గం మీడియా ఎలాంటి ప్రచారం చేసిందో అందరికి తెలిసింది. రానివి ఉన్నట్లు, ఉన్నవి లేనట్లు ఇలా పలు రకాలుగా ప్రచారం చేయడంతో అది నిజమే అని ప్రజలు నమ్మారు. ఎన్నికల సమయంలో అవేమీ ప్రజల ముందు కనపడకపోవడంతో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది. కాబట్టి అతి ప్రచారం మంచిది కాదు. చంద్రబాబు గారు నిజంగా ప్రజలకు మంచి చేస్తుంటే మంచే రాయాలి. ఆయనైతే ఈ వయసులో కూడా కష్టపడుతున్నారంటే చాలా సంతోషం. చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, మొంథా తుఫాన్ ప్రభావం ఉన్నప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రి సమావేశంలో పాల్గొని ఎక్కడెక్కడ నష్టం కలుగుతుంది, ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, ఏ గ్రామాలలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ తెలుసుకున్నారు. తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. వాళ్ళేమి వెళ్ళి ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడికి వెళ్ళి వాళ్ళేం పరిశీలించలేదు, ఏం లేదు. సీఎం కార్యాలయంలో కూర్చున్నారు, కంప్యూటర్ల ద్వారా మొత్తం వివరాలు సేకరించారు, ప్రజలకు చేయాల్సింది చేశారు. ఇది మంచిది. ఇంతవరకు మాట్లాడితే చంద్రబాబు గారికి బాగుంటుంది, లోకేష్ బాబు గారికి బాగుంటుంది. కానీ అంతకు మించి మరీ ఎక్కువగా కూటమి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కొంతమంది జర్నలిస్టులు, అంటే వారు తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన వారే, కాకపోతే జర్నలిస్టుల ముసుగులో ఉన్నారు. అలాంటి వారు ఇంకా ఎక్కువగా ఆయన గురించి పొగిడితే లబ్ధి ఎక్కువగా పొందవచ్చు అనే ఉద్దేశంతో ఇలాంటి ప్రచారాలు చేస్తుండడం వల్ల ఇప్పుడు చంద్రబాబు గారిపై, లోకేష్ బాబు గారిపై సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రోల్స్ చేస్తున్నారు. దీనికి కారణం ఎవరు? ఆ వర్గం మీడియానే. ఖచ్చితంగా తుఫాన్ వచ్చినా ఏదొచ్చినా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా అవి అరికట్టి వారి సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, అధికారులపై ఉంటుంది. ఇది ఆ వర్గం మీడియాకు తెలియదేమో, అందుకు అతిగా ప్రచారం చేస్తున్నారు. మొంథా తుఫాన్ ప్రభావం మన రాష్ట్రంలో ఎక్కువగా చూపకపోవడం, అలాగే ఎక్కువ నష్టం జరగకపోవడాన్ని మనము సంతోషంగా చెప్పవచ్చు. మొత్తానికైతే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కూడా తుఫాన్పై సమీక్షించారు, మంచి నిర్ణయాలు తీసుకున్నారు. వారి నిర్ణయాల వల్ల ప్రజలు కూడా కొంతవరకు ఇబ్బందులు పడకుండా వెంట వెంటనే కోలుకున్నారని చెప్పవచ్చు. అయితే అతి ప్రచారం తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తుంది అనేది ఆ పార్టీ ముఖ్య నాయకులు గమనించకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పరాభవమే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జరిగే అవకాశం ఉంటుంది.